హాయ్ అందరికీ. ఏం చేపలో తెలుసా? వీటి పేరు అరటికాయ పరుగులు. ఏంటి అరటికాయ పరుగులు అని చూస్తున్నారా? వీటి పేరే అది. ఇవి సముద్రం చేపలు. ఇవి వండుకుంటే అసలు దందులు తింటున్నట్టే ఉంటాయి, దొందుల్లానే ఉంటాయి. సేమ్ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. కాకపోతే వీటి పేరు అయితే అరటికాయ పరుగులు. మరి శుభ్రంగా చేసేసుకున్న తర్వాత కొంచెం పెరుగు, కొంచెం రాళ్ళుప్పు వేసుకుని చక్కగా రుద్దేస్తూ కడగాలి. కడిగితే నీసు వాసన అనేది ఉండదు. శుభ్రంగా కడుక్కోవాలండి, ఎందుకంటే నీసు వాసన అనేది లేకుండా శుభ్రంగా కడిగేసుకోవాలి. అలాగే స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా కోసుకొని వేసుకుని, అలాగే సన్నగా కోసిన ఒక టమాటా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి చీరేసుకుని అందులో వేసుకోవాలి. ఈలోపు అవి వేగేలోపు ఇందులో సరిపడగా సాల్టు, సరిపడగా కారం వేసుకుని కలిపి ఉంచుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కూడా బాగా వేగిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న చేపలు అయితే వేసుకోవాలి. వేసుకుని గరిటెతో ఎక్కువ తిప్పకుండా స్లో స్లోగా తిప్పుతూ మళ్ళీ అందులో తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న ఈలోపు కొంచెం ఉడుకుతూ ఉంటాయి కదా చేపలు, విడకుండా ఉడకాలి. అందుకని కొంచెం వాటర్ మాత్రం వేయాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు తీసుకుని సరిపడగా గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ పులుసు అయితే కొంచెం ఉడికిన తర్వాత వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈలోపు మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ఇందులో నేను ఎప్పుడు వేసే విధంగానే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, కొంచెం గసగసాలు వేసుకుని మసాలా ముద్ద అయితే రెడీ చేసుకోవాలి. అదిగోండి, ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం వాటర్ మాత్రమే పోసాను. బాగా ఉడికిన తర్వాత ఈ తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే అందులో వేసేసుకోవాలి. మసాలా కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అదిగోండి చాలా ఉడికిపోయింది సగం వరకు. టేస్టీ టేస్టీ చేపల కూర రెడీ అయిపోతుంది. మరి ఈ మసాలా ముద్ద రెడీ చేసుకున్నాం కదా, ఈ మసాలా ముద్ద కూడా వేసేసుకుంటే చక్కగా ముక్కలంతా మసాలా పట్టేస్తుంది. ఈలోపు ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే చేపల కూర అద్దరిపోతుందండి. అసలు ఇలాంటి చేపల కూర ఎప్పుడైనా తిన్నారా మరి? ఒకసారి ట్రై చేయండి. అరటికాయ చేపలు ఇట్ల పేరు అయితే. మరి చేపల కూర అయితే రెడీ అయిపోయింది.